సోడాలో ఉంటుంది గోలీ. ప్రతి సంవత్సరానికి ఒకసారి వస్తుంది హోలీ.
అన్న
ఎలా ఉంది ఏంటి?
విష్ణు అన్న కొంచెం అవతల లే లే, లే.
అవునా, తెల్లగా వస్తున్నా? బేసికల్లీ నేను తెల్లగానే ఉంటాను, మీ కెమెరాలో చూసుకోలేదు, వేరే విషయం. అయ్యా ఏంటి పాప అడిగా హోలీ హోలీ చెప్పాను కదా ఇందాక, గోలీ హోలీ అని.
హోలీ ఎందుకు జరుపుకుంటారు?
బేసికల్లీ హోలీ ఎందుకు జరుపుకుంటారంటే నాకు కూడా తెలియదు. ఇది ఫ్యాక్ట్, ఇదే రైట్.
మీరు ఎలా జరుపుకుంటారు?
మేము ఎలా జరుపుకోండి, ఎందుకంటే నాకు గర్ల్ ఫ్రెండ్ లేదు, వైఫ్ ఉంది, అది వేరే విషయం.
గర్ల్ ఫ్రెండ్ ఉంటేనే హోలీ జరుపుకోవాలని ఏమి లేదు కదా.
అంటే ఇక్కడ హోలీ కంటెస్ట్ చేసేవాళ్ళు కపుల్స్, సింగిల్స్, స్టాక్స్ అని ఇలా వేరియేషన్ ఉందన్నమాట.
వెనక సూపర్ స్టార్ కృష్ణ లెక్కనే ఉన్నాడు.
సో మీరు సింగిల్ లా వెళ్ళారు.
సింగిల్ గా వెళ్తే కలర్ఫుల్ ఏముందండి? కలర్ఫుల్ గా వెళ్ళాలంటే నాలాంటి అమ్మాయి పడతా, వైఫ్ని తీసుకెళ్దాం అనుకుంటే వేరే అమ్మాయిని చూడలేదు, అదో బాధ. ఇవన్నీ ఉంటాయి అనమాట. ఆ రంగులు పడుతున్నప్పుడు అదంతా వేరే విషయం అనమాట. ఈ వీడియోని చూసి ఎవరైనా అమ్మాయి మంచి హోలీకి ఎవరైనా వస్తారంటే హ్యాపీ, అది వేరే విషయం అనుకోండి. బేసికల్గా హోలీ ఎందుకు జరుపుకుంటారు అనుకోండి, హోలీ కాబట్టి.
సూపర్.
సో యాక్చువల్లీ హోలీ జరుపుకోవడం వల్ల కలర్స్ మీద జంతువుల పడడం వల్ల వాటికి చాలా ప్రాబ్లమ్.